rajasthan royals కొత్త కెప్టెన్ ఎవరు? ఇప్పుడు ఈ ప్రశ్న సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతా ఉందన్నమాట. ఎందుకంటే ఎన్ని సీజన్లుగా రాజస్థాన్ కు కెప్టెన్సీ చేస్తున్న sanju Samson ఆ జట్టు నుండి పోవడం అనేది కన్ఫర్మ్ అయిపోయింది. అంటే sanju Samson csk పోతాడా, లేదంటే ఢిల్లీలో పోతాడా, లేదంటే కోల్కతాలో పోతాడా, లేదంటే సన్ రైజర్లకు వస్తాడా, ఇలాంటి క్వశ్చన్లే రేజ్ అవుతా ఉన్నాయి. కానీ sanju Samson rajasthan royals లోనే ఉండబోతున్నాడా అనే అనుమానం మాత్రం ఎవరికీ కలగడం లేదు. ఎందుకంటే మనోడు ఆ జట్టును వదలడం కన్ఫర్మ్ అయిపోయింది అన్నమాట. కాకపోతే ఏ జట్టులో పోతాడో చూడాలి. అయితే sanju Samson పోతే ఆ జట్టుకు ఒక కొత్త కెప్టెన్ కావాలి కదా, ఆ కొత్త కెప్టెన్ ఎవరు అనేదే ఇప్పుడు ప్రశ్న. అయితే sanju Samson rajasthan royals ను వదిలేయబోతున్నాడు అనే వార్త బయటకు వచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు ఆ జట్టుకు కెప్టెన్సీ వేయబోయేది riyan parag అని చాలా మంది అనుకున్నారన్నమాట. ఎందుకంటే రాజస్థాన్ riyan parag ను పోషించింది, ఎన్నో సీజన్లు ఒక్క పర్ఫార్మెన్స్ లేకున్నా కూడా పోషించింది. ఇక ఇది లాస్ట్ సీజన్ రా అని అనుకున్న రెండు వేల ఇరవై నాలుగులో మనోడు అద్భుతంగా ఆడిండు. మనోడు లోపల నుండి బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది బయటకు వచ్చింది. దాంతో next IPL twenty twenty five లోనే ఫస్ట్ త్రీ గేమ్స్ కు sanju Samson ఇంజురీ ద్వారా లేకపోయేసరికి డైరెక్ట్ riyan parag కు కెప్టెన్సీ అనేది ఇచ్చేసారు అనమాట. అంటే జట్టులో వేరే వాళ్ళు లేరా కెప్టెన్సీ ఏనికంటే ఉన్నారు, అయినా కూడా మనోనికి కెప్టెన్సీ ఇచ్చేసిర్రు, మనోని పైన అంత నమ్మకం చూపించారు. అందుకే ipl twenty twenty six లో sanju Samson లేకపోతే రియాన్ పరాగే కెప్టెన్ అని చాలా మంది అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు riyan parag కు కెప్టెన్సీ ఇవ్వకూడదని రాజస్థాన్ మేనేజ్మెంట్ డిసైడ్ అయింది. ఎందుకంటే ipl twenty twenty five లో riyan parag ఓ మోస్తారు పర్ఫార్మెన్స్ చేసినా కూడా మనోని కెప్టెన్సీ మాత్రం అస్సలు బాగోలే అన్నమాట. అందులోను ముఖ్యంగా మనోడు కెప్టెన్ గా చేసిన మ్యాచ్లలో ఫ్లాప్ అయిండు. అంటే captaincy pressure Riyan Parag handle చేయలేకపోతున్నాడు. అందుకే మనోనికి కెప్టెన్సీ ఇవ్వకూడదు అని డిసైడ్ అయిపోయింది అన్నమాట rajasthan royals మేనేజ్మెంట్. కాబట్టి మరి కొత్త కెప్టెన్ కావాలి కదా, ఆ కొత్త కెప్టెన్ ఎవరు అంటేనే రెండు పేర్లు చర్చలోకి వస్తున్నాయి. ఒకటేమో yashasvi jaiswal, రెండోదేమో dhruv jurel. అవును, dhruv jurel కూడా ఇప్పుడు కెప్టెన్సీ రేస్ లో ఉన్నాడు అన్నమాట. అసలు dhruv jurel గురించి మాట్లాడుకోవాలనుకుంటే మనోడు జస్ట్ బేస్ ప్రైస్ కు రాజస్థాన్ రాయల్స్ లోకి ఎంట్రీ ఇచ్చిండు. రెండు సీజన్లలో ఒక మంచి పర్ఫార్మెన్స్ అనేది ఇచ్చిండు అనమాట. The best ఏమి ఇయ్యలేదు, కాకపోతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిండు అంతే. దెబ్బకు మనోడిని పద్నాలుగు కోట్లు పెట్టి రిటర్న్ చేసుకున్నది rajasthan royals. అసలు జురేల్ కు పద్నాలుగు కోట్లు పెట్టినప్పుడే క్రికెట్ ఫ్యాన్స్ అందరూ షాక్ అయిపోయారు. ప్రతి ఒక్కరు అనుకున్నారన్నమాట మనోనికి ఈ ధర అనేది చాలా ఎక్కువ, మనోని వేలంలోకి వదిలేసి ఉంటే మళ్ళీ కొనుక్కుంటే ఇంకా పది కోట్లకో ఎనిమిది కోట్లకో మనోడు దొరికేటోడు, కానీ పద్నాలుగు కోట్లు పెట్టి రిటర్న్ చేసుకున్నారు, ఇది చాలా ఎక్కువ అనుకున్నారు. కానీ రాజస్థాన్ మాత్రం ఈ మాటలు ఏవి పట్టించుకోలేదు, మనోని రిటర్న్ చేసుకున్నారు, మనోని టీమ్ లో పెట్టిర్రు అన్నమాట. అంటే యాజ్ ఏ వికెట్ కీపర్ గా sanju Samson అక్కడ ఉన్నా కూడా dhruv jurel ని టీమ్ లో ఉంచిర్రు. అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు dhruv jurel ను rajasthan royals ఎంత నమ్ముతున్నది అనేది. అందుకే ఈ సీజన్ లో dhruv jurel కి కెప్టెన్సీ ఇయ్యబోతున్నా అనే వార్త ఒకటి వస్తుంది అనమాట. ఇక అదే విధంగా yashasvi jaiswal, అసలు జైస్వాల్ కు పేరు వచ్చిందంటేనే రాజస్థాన్ వల్ల. అదే విధంగా రాజస్థాన్ కు ఫ్యాన్ బేస్ పెరగడానికి sanju Samson తో పాటు జైస్వాల్ కూడా ఒక రకమైన కారణం అన్నమాట. ఎందుకంటే మనోడు అంత అద్భుతమైన ప్రదర్శనలు చేసిండు, ఆ ప్రదర్శనలతోటే టీమిండియాలోకి వచ్చిండు, టీమిండియాలో కూడా సక్సెస్ఫుల్ అయిండు. అందుకే రాజస్థాన్ కు జైస్వాల్ వల్ల కూడా కొంత ఫ్యాన్ బేస్ అనేది పెరిగింది. అందుకే yashasvi jaiswal కూడా కెప్టెన్సీ రేస్ లో ఉన్నాడు అనమాట. ముఖ్యంగా ipl twenty twenty five అయిపోయిన తర్వాత మనోంది ఒక చిన్న డ్రామా జరిగింది డొమెస్టిక్ లెవెల్లో. అదేంటంటే మనోడు డొమెస్టిక్ లెవెల్లో ముంబై టీంకి ఆడతాడు కదా, కానీ సడన్ గా మనోడు ముంబై నుండి ఎన్ఓసి తీసుకొని నేను గోవాకి వెళ్ళిపోతా, గోవా జట్టు తరపున ఆడతా అని చెప్పిండు అనమాట. కానీ తర్వాత మళ్ళీ సీనియర్లు రోహిత్ శర్మ లాంటి వాళ్ళు సర్ది చెప్పడంతో మనోడు ముంబైలోనే ఉండిపోయిండు. కాకపోతే ఇక్కడ డ్రామా ఏంది అంటే yashasvi jaiswal నేను ముంబై నుండి వెళ్ళి గోవాకి వెళ్ళిపోతా అనడానికి కారణం కెప్టెన్సీ. అంటే మనోనికి ముంబై టీంకు ఖచ్చితంగా కెప్టెన్సీ రాదు, ఎందుకంటే అందులో మంచి మంచి ప్లేయర్లు ఉన్నారు, సీనియర్ ప్లేయర్లు ఉన్నారు. ప్రజెంట్ శ్రేయస్ అయ్యర్ వాళ్ళకు డొమెస్టిక్ లెవెల్లో కెప్టెన్సీ చేస్తా ఉన్నాడు కాబట్టి శ్రేయస్ అయ్యర్ లాంటి ప్లేయర్ ఉండాలి, మనోనికి కెప్టెన్సీ అయితే రాదు. కాకపోతే అప్పుడే గోవా వాళ్ళు yashasvi jaiswal కు కెప్టెన్సీ అనేది ఆఫర్ చేసిర్రు. అందుకే ఆ కెప్టెన్సీ కోసమే నేను గోవాకి వెళ్ళిపోతా అని yashasvi jaiswal చెప్పిండు అనమాట. కాకపోతే వెళ్ళిపోలేదు. అయితే ఇక్కడ ఐపీఎల్ లో rajasthan royals తను ఆడుతున్న టీము తనకు కాకుండా వేరే ప్లేయర్ కు కెప్టెన్సీ ఇస్తే yashasvi jaiswal ఎలా రియాక్ట్ అవుతాడో అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఎందుకంటే మనోనికి కెప్టెన్సీ పైన ఆశ అనేది ఉన్నది, ఎవరికైనా ఆశ అనే ఉంటది, అందులో నో డౌట్. అట్నే yashasvi jaiswal కూడా కెప్టెన్సీ వేయాలనే ఆశ అనేది ఉందన్నమాట. అందుకే ఎప్పటి నుండో టీంలో ఉంటూ టీంకు అద్భుతమైన ప్రదర్శనలు చేస్తూ టీం ఫ్యాన్ బేస్ పెరగడానికి కారణమైన yashasvi jaiswal కాకుండా dhruv jurelకైనా లేదంటే ఇంకెవరికైనా కూడా కెప్టెన్సీ ఇస్తే మనోడు ఎట్లా రియాక్ట్ అవుతాడు అనే ఆలోచన ఖచ్చితంగా రాజస్థాన్ మేనేజ్మెంట్ కు ఉండే ఉంటది. అందుకే మనోడిని కూడా కెప్టెన్సీ రేస్ లో కన్సిడర్ అనేది అయితే చేస్తా ఉన్నారు. కాకపోతే మరి dhruv jurel ని చేస్తారా లేదంటే yashasvi jaiswal ని కెప్టెన్ చేస్తారా అనేది తెలియదు. sanju Samson తర్వాత రాజస్థాన్ yashasvi jaiswal నడపాలా, dhruv jurel నడపాలా, లేదంటే riyan parag నడపాలా, లేదంటే ఇంకా వేరే ఎవరైనా కొత్త కెప్టెన్ ని తెచ్చుకోవాలా? ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.